హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పిఆర్సీ పైన ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో రీచ్ ఉంటుంది. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, గోపాలమిత్రులకు పిఆర్సీ వేతన బకాయిలు విడుదల. పశుగణాభివృద్ధి సంస్థ పరిధిలో పనిచేస్తున్న 1530 మంది గోపాలమిత్రులకు 21 నెలల పిఆర్సీ వేతన బకాయిలు అంటే 7.36 కోట్లు విడుదల అయ్యాయన్నమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. బకాయిలు విడుదల చేయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకు గోపాలమిత్ర సేవా సంఘం అధ్యక్షుడు చెరకు శ్రీనివాసరావు కృతజ్ఞత తెలియజేయడం జరిగిందన్నమాట. ఇలాగే ఇక రానున్న